శాంతి భద్రతలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించడంలో పోలీసులది కీలక పాత్ర అని, విధి నిర్వహణలో తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అమరులైన పోలీసుల సేవలు సమాజం ఎప్పటికీ మర్చిపోదని Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి అన్నారు. అక్టోబర్ 21 పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని పరేడ్ మైదానంలోని పోలీస్ అమరవీరుల స్తూపానికి కాంగ్రెస్ నేతలతో కలిసి నివాళులర్పించారు. వారి సేవలను గుర్తు చేసుకుంటూ అంజలి ఘటించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా విధి నిర్వహణలో ప్రాణాలు వదిలిన పోలీస్ అమరవీరుల త్యాగ నిరతి చిరస్మరణీయమన్నారు. పోలీస్ అమరవీరుల స్ఫూర్తితో శాంతి భద్రతల పర్యవేక్షణకు ఎలాంటి విఘాతం తలెత్తకుండా ప్రజలకు రక్షణ నిలిచి పోలీస్ శాఖ మరెన్నో విజయాలను సాధించాలని ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మావల మండల అధ్యక్షులు ధర్మపురి చంద్రశేఖర్, మాజీ ఎంపీపీ అట్ల గోవర్ధన్ రెడ్డి, రెండ్ల రాజన్న తదితరులు పాల్గొన్నారు.
జోహార్ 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 జోహార్.
జోహార్ జోహార్
పోలీస్ అమరవీరులకు
జోహార్ జోహార్.
పోలీస్ అమరవీరులకు జోహార్ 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 జోహార్.
पीछे हटो, पीछे का लाइन
जरा पीछे हट जाओ।
खुले लाइन।
శాంతి భద్రతల పరిరక్షణలో ప్రాణాలొడ్డి పోరాడిన అమరుల సేవలను మన జాతి ఎన్నటికీ మరవదు. అమరుల స్ఫూర్తితో పోలీసు ఉద్యోగస్తులు తమ విధి నిర్వహణకు పునరాంకితం కావాలని ఆకాంక్షిస్తూ విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీస్ అమరవీరులకు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా Telangana కిసాన్ కాంగ్రెస్ కమిటీ తరఫున, ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం. సమాజ శ్రేయస్సు కొరకు విధి నిర్వహణలో ప్రాణాలను అర్పించిన అమరుల సేవలను, పోలీస్ అమరుల సేవలను స్మరించుకుంటూ వారికి ఇవే మా యొక్క జోహార్లు. జోహార్ జోహార్
పోలీస్ అమరవీరులకు జోహార్.
జోహార్ జోహార్
పోలీస్ అమరవీరులకు జోహార్.
జోహార్ జోహార్.
పోలీస్ అమరవీరులకు జోహార్ జోహార్.